హాయ్ ఫ్రెండ్స్, నేను స్టిచ్చింగ్ చేసే స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎంత అనేది చాలామంది అయితే అడుగుతున్నారండి. బ్లౌజ్కి ఎంత, డ్రెస్కి ఎంత అని అడుగుతున్నారు. నార్మల్ బ్లౌజ్కి ఎంత, డిజైన్ బ్లౌజ్కి ఎంత, సింగిల్ బ్లౌజ్కి ఎంత అని అడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మగ్గం వర్క్ బ్లౌజెస్కి అయితే కనుక ఇలాంటి సింపుల్ వర్క్ ఉన్న బ్లౌజెస్కి అయితే మా ఏరియాని బట్టి మేము తీసుకుంటామండి. అది మీ ఏరియాని బట్టి కూడా మీరు తీసుకోవాలి. మా ఏరియాలో ఉండే రేట్లే నేను చెప్తున్నాను చూడండి. ఇలాంటి సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్కి అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటామండి. అదే హెవీ వర్క్ వచ్చి కొంచెం వర్క్ ఎక్కువగా ఉండి అడ్డొస్తూ ఉంటే కనుక ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ తీసుకుంటాము. అంతకన్నా ఎక్కువ కూడా ఇవ్వరు. ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా కూడా మా సైడ్ అయితే తక్కువగానే ఉంది రేట్ అయితే. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే నేను టూ ఫిఫ్టీ తీసుకుంటాను ఇలాంటి సింపుల్ వర్క్ బ్లౌజ్కి. అదే హెవీ వర్క్ వచ్చి అలా ఉంటే కనుక త్రీ హండ్రెడ్. ఇక డ్రెస్కి లాంగ్ ఫ్రాక్కి టూ ఫిఫ్టీ తీసుకుంటాము. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇది ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు టూ అవర్స్ పట్టింది. అంటే హ్యాండ్స్, నెక్ అంతా నీట్గా కూర్చోవాలి కదా, అందుకని దీన్ని వచ్చేసి నేను క్యాన్వాస్ వేసే కుట్టాను. క్యాన్వాస్ లేకుండా అయితే ఒక రేటు, క్యాన్వాస్ వేసి కుట్టితే ఒక రేట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ బోట్ నెక్, ఈ బటన్స్ మనవే, బటన్స్ కూడా మనమే వేసి కుట్టామన్నమాట. దీనికి సపరేట్ కాస్ట్ అయితే వేయలేదు. త్రీ ఫిఫ్టీ మొత్తం ఈ బ్లౌజ్ కాస్ట్. హ్యాండ్స్ ఇలా వచ్చింది. ఒకవేళ హ్యాండ్స్ డిజైన్ లేకున్నా ఒక ఫిఫ్టీ తగ్గించుకుంటాము, లేదా నెక్ డిజైన్ లేకుండా హ్యాండ్స్ ఒకటే డిజైన్ చేయమన్నా ఒక ఫిఫ్టీ తగ్గించుకుంటాం అనమాట. లేదంటే త్రీ ఫిఫ్టీ. నెక్ హ్యాండ్స్ అంతా డిజైన్ ఉండాలంటే త్రీ ఫిఫ్టీ. ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్రిన్స్ కట్ ఇచ్చాము. అలాగే రౌండ్కి ఫ్రంట్ రౌండ్ వచ్చేసి థ్రెడ్ పైపింగ్ చేశాను గోల్డ్ కలర్ క్లాత్తో. తర్వాత కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్కి అయితే కనుక టూ ఫిఫ్టీ తీసుకుంటామండి. చూడండి, ఇలాగా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఏమి కొంచెం ఇబ్బంది పెట్టవన్నమాట, స్టోన్స్ ఎక్కువగా ఉండవు, అందుకని నేను టూ ఫిఫ్టీ తీసుకుంటాను స్టిచ్చింగ్ కాస్ట్. కొంతమంది క్రాస్ కటింగ్కి కూడా ఎక్కువ తీసుకుంటారండి మనీ. నేనైతే ఎక్కువ ఎక్స్ట్రా అయితే అడగను ఎవరిని కూడా. నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ని ఎవరిని కూడా నేను ఎక్స్ట్రా మనీ అడగను. క్రాస్ కటింగ్ అయినా మామూలు కటింగ్ అయినా ఒకటే కాస్ట్ తీసుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇది ప్లెయిన్, మా లెక్కలో ఇది plain blouse, lining blouse. Round neck కానీ స్క్వేర్ నెక్ కానీ వీ షేప్ నెక్ కానీ పెట్టి కుడతాము. రెండు వందలు ఇవ్వాల్సింది. థ్రెడ్స్ ఈ మధ్య అందరూ అడుగుతున్నారు, థ్రెడ్స్ కూడా పెడతాము. ఓకేనా ఫ్రెండ్స్?